హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఈవినింగ్ స్నాక్లోకి పిల్లలు బాగా ఇష్టపడే ఎగ్ లాలిపాప్స్ చేసి చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి చూసేద్దాం. ఇందుకోసం నేను ఫోర్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. ఈ బాయిల్డ్ ఎగ్స్ని ఒక బౌల్లోకి సన్నగా తురుముకుని పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా బాగా సన్నగా తురుముకున్నాక అందులో తగినంత సాల్ట్, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పెప్పర్, ఒక చిన్న ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, ఇందులోకి ఒక చిన్న అల్లం తరుగు, హాఫ్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్, తగినంత కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఈ మసాలాలన్నీ ఎగ్గుకు పట్టేలాగా కలుపుకున్నాక చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని ఈ ఎగ్ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి ఒక ఎగ్ని క్రాక్ చేసుకుని అందులో తగినంత సాల్ట్ వేసుకుని బాగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇందాక ఎగ్ బాల్స్ని ఈ ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకుని బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేసి అన్నిటిని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా కాగాక ఇందాక మనం రోల్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్ బాల్స్ని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. వెంటనే గరిటె పెట్టి కదిపేయకుండా కాస్త వేగాక ఇట్లా నిదానంగా కలుపుకుని తీసేసి పక్కన పెట్టుకుందాం. అంతే, పిల్లలు బాగా ఇష్టపడే evening snack egg lollipops ready. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. ఏముండోయ్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండోయ్. Bye bye.